కూటమి ప్రభుత్వం విఫలమైందని వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు, జిల్లా ఇన్ఛార్జ్ దాడిశెట్టి రాజా మరియు మాజీ ఎంపీ వంగా గీతలు అన్నారు. కాకినాడ రూరల్ మండలం కన్నాబాబు క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ,
నెల్లూరు ఘటనను రాజకీయ రంగు పులుముతోంది. పరామర్శకు వెళ్లిన వారిని అడ్డుకుంటోందని, న్యాయమైన మద్యం ఇస్తామని ప్రచారం చేసిన ప్రభుత్వం ఇదే. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులే ఉన్నాయి. ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. ప్రజల ప్రాణాలు తీయడానికి కాదు ప్రభుత్వాలున్నది, ప్రజలకు మంచి చేయడానికని అన్నారు. సెజ్లో ఏ చరిత్ర సృష్టించారో చెప్పాలి. మీ క్రెడిట్గా చెప్పుకోకండి. సెజ్ రైతులకు న్యాయం చేసింది, మేలు చేసింది వైఎస్ జగన్ మాత్రమేనని గుర్తు చేశారు.
చెప్పడం జరిగింది. నెల్లూరు సంఘటన చూస్తే దాన్ని మళ్ళీ డైవర్షన్ కోసం కులము, రాజకీయము వేరే వేరే పెడుతున్నారు. కానీ అక్కడ జరిగిందేంటి, అక్కడ చనిపోయిన విషయంలో అక్కడ అంత అంత ఘోరంగా ఆ విషయం జరిగితే దాన్ని ఏ విధంగా పట్టించుకోవాలి, ఏ విధంగా కుటుంబానికి ధైర్యం చెప్పాలి అనేది పక్కన పెట్టి దీనిని రాజకీయ రంగు పులిమి ఎవరైనా పలకరించడానికి వెళ్ళినా వాళ్ళ మీద రకరకాల కారణాలు చూపించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇంక మద్యం గురించి మనం చూసాం, మహిళలు అని అందరూ కూడా మద్యం గురించి మాట్లాడడం జరిగింది. మద్యం గురించి మీరు చెప్పింది ఏంటి? ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో మద్యం మీద మేము ఈ మద్యం ఇస్తాం, మద్యం ఇస్తాం, మద్యం ఇస్తాం అని చెప్పి ప్రచారం చేసుకుని వచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వమే. ఎవరు మద్యం మీద ఇంత ప్రచారం చేయలేదు. పోనీ ప్రచారం చేశారు, వచ్చి ఏం చేశారు మీరు? 24 గంటలు ఏటీఎం కూడా పనిచేయదు, మద్యం షాపులు పనిచేస్తాయి. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు. మొన్నే చెప్పడం జరిగింది, గుడి ఉండదు, బడి ఉండదు, మసీదు ఉండదు, చర్చ్ ఉండదు, గ్రంథాలయం ఉండదు, ఏది ఉండదు, అన్ని చోట్ల మద్యం జరుగుతుంది. ఈ పరిస్థితి రాష్ట్రంలో ఉండడం జరిగింది. ముఖ్యంగా మా అందరి కన్సర్న్ ఒకటి, ఆరోగ్యశ్రీ విషయంలో మాత్రం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడే రాజా గారి సోదరులు చెప్పడం జరిగింది, మేము కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఇప్పుడే ఒకరికి మాట్లాడితే ఆరోగ్యశ్రీ పనిచేయలేదు, ఒక అతనికి ప్రాణాపాయ స్థితిలో ఉందని చెప్పి.
మన మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు, పెద్దలు, మాజీ ఎంపీ గారు, మన జోనల్ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వంగా గీత గారు, నేను కలిసి ఈరోజు మేము ముందుకు వచ్చాం. కొన్ని అంశాలని మాట్లాడాల్సిన బాధ్యత మాపై ఉందనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ని నిర్వహిస్తూ ఉన్నాం.
ఒక పాత సామెత ఉంది, ఏంటంటే ఎక్కడ ఏది జరిగినా అది నా ప్రతాపమే అని చెప్పుకునే దానికి ఒక ముతక సామెత ఉంది. అవన్నీ మాట్లాడితే ఆ సామెతలు చెప్తే బాగోదేమో అని చెప్పట్లేదు.
ఆడియో.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్ళు 2019-24 మధ్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళ కాలం ఉంటే 2 ఏళ్ళు కోవిడ్లో పోయింది. ఆ 3 ఏళ్ల కాలంలోనే ఈ దేశంలో ఎక్కడా జరగనన్ని విప్లవాత్మకమైన సంస్కరణలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సాహసోపేతమైన నిర్ణయాలు కానీ చేశారు ఆయన. కానీ దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చిన తర్వాత అధికారం, ఆయనకి గతం మర్చిపోయే ఒక లక్షణం ఉంది. అన్నీ ఆయనే చేశానని ఆయన నమ్మి ఎల్లో మీడియాతో నమ్మించే కార్యక్రమం చేస్తున్నాడు.
ఎక్కడ
దీన్ని క్రెడిట్ చోరీ అంటారు.
ఫోన్ చేయమంటారా?
రకరకాల
ఇవన్నీ చూస్తున్నాం. జగన్ గారి ప్రోగ్రాం నర్సీపట్నంలో ఉంటే పిఠాపురంలో ప్రోగ్రాం పెట్టుకోవడం, డిప్యూటీ సీఎం గారు నాకు 100 రోజులు టైం కావాలని చెప్పేసి ఆయన మాట్లాడడం, ఇవన్నీ చూసాం మనం. సార్, డిప్యూటీ సీఎం గారు మీకు 100 రోజులు అవసరం లేదు, వారం రోజుల్లో పరిష్కారం అయ్యి ఒప్పందం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఈ కంపెనీస్ ఉన్నాయో కంపెనీస్తో చేసుకుని ఉన్నారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు. కొంతవరకు పనులు కూడా అయ్యాయి. అంటే జగన్ గారికి వివరించి చెప్పి, ఎందుకంటే ఈ కోస్టల్ బెల్ట్లో ఉన్న హ్యాచరీ ఓనర్స్ అందరినీ కూడా నేను జగన్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత చాలా చాలా ఆలోచించారు ఆయన. డైరెక్ట్గా 20,000, ఇండైరెక్ట్గా 40,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఉన్నది, ఈ పరిశ్రమ వస్తుందని ఇంకో పరిశ్రమను మనం ఇబ్బంది పెట్టకూడదు కదా రాజా అని చెప్పేసి ఆయన చాలా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్నారు ఆయన. ఇదే కంపెనీస్తో ఒక ఒప్పందం చేసుకుని ఆ కంపెనీస్ని 2 పైప్ లైన్స్ పెట్టి ఒక 30 కిలోమీటర్ల దూరం పాటు ఈ వాటర్ని తీసుకెళ్ళిపోయేలాగా ఒక డిజైన్ తయారు చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ హ్యాచరీస్ కానీ వీటికి కానీ ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఓ 30 కిలోమీటర్ల పాటు వాటర్ దూరంగా తీసుకెళ్ళిపోయి అక్కడ వాటర్ అక్కడ డంప్ చేసే విధంగా ఆయన ఈ పొల్యూటెడ్ వాటరు ఆల్రెడీ ట్రీట్మెంట్ చేసి అక్కడ డంప్ చేసే విధంగా 30 కిలోమీటర్ల దూరం తీసుకుపోయి డంప్ చేసే విధంగా ఆయన ఆలోచన చేసి ప్లాన్ చేసి ఒక సిస్టమ్ని క్రియేట్ చేశారు. దాన్ని ఒక నిష్పత్తిలో ప్రైవేట్ కంపెనీలే ఖర్చు పెట్టుకునేలాగా, ఆ డబ్బు కూడా ప్రైవేట్ కంపెనీలే ఖర్చు పెట్టుకునేలాగా ఒప్పందం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
దయచేసి ఒక్కసారి వెనక్కి వెళ్ళి అవన్నీ చూసుకుని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో కొన్ని సర్వేలు కూడా అయ్యాయి, ఆ రికార్డ్స్ అన్నీ తెప్పించుకుని ఇదే ప్రైవేట్ కంపెనీలతో మీరు ఇన్వెస్ట్ చేయించి ఆ పైప్ లైన్ వేయించి 30 కిలోమీటర్ల దూరం పట్టుకెళ్ళిపోతే అక్కడ సమస్య సాల్వ్ అయిపోద్ది, మత్స్యకారులకు ఉన్న సమస్య సాల్వ్ అయిపోద్ది. దయచేసి ఆ రకంగా కొద్దిగా ఆలోచించండి. అంతేగాని ఒక గంట ఈవెంట్ మేనేజ్మెంటో లేకపోతే 2 గంటల ఈవెంట్ మేనేజ్మెంట్ వస్తే ఎవరికి కలిసి వచ్చేది ఏం లేదు. అక్కడ మమ్మల్ని విమర్శించిన ఇంకోళ్ళని విమర్శించిన కలిసి వచ్చేది ప్రజలకి ఏంటి ఉపయోగం? ప్రజలకు ఉపయోగపడేది ఇది. జగన్ గారు ఆలోచించి ఏమైతే ఆలోచించారో అది ప్రజలకు ఉపయోగపడుతుంది. ఈ కోర్సులో ఉన్న యాచరీ ఓనర్స్.